ఈ మధ్య భోజనం అంటే కూర్చోవడం కాదు, నిల్చుని తినడమే. బఫెట్లో ప్లేట్ పట్టుకుని తింటూనే ఉంటాం. కానీ ఇది మన శరీరానికి ఎంతవరకు మంచిది? ఇప్పుడు చాలా చోట్ల బఫెట్ సిస్టమ్. ఆఫీస్లో, ఫంక్షన్స్లో, రెస్టారెంట్స్లో నిల్చుని కొంచెం తిన్నాం, మళ్ళీ ఇంకొంచెం, అలా తింటూనే ఉంటాం. సమయం సేవ్ అవుతుంది అనుకుంటాం, కానీ శరీరం సంగతి ఏంటి? నిల్చుని తినడం వల్ల ఏం జరుగుతుంది? మన శరీరం తినేటప్పుడు ఒక ప్రిపరేషన్ మోడ్లోకి వెళ్తుంది. కానీ నిల్చుని ఉన్నప్పుడు శరీరం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. కాళ్ళు, వెన్నుముక స్ట్రెస్లో ఉంటాయి. మెదడు అలర్ట్ మోడ్లోనే ఉంటుంది. అప్పుడు డైజెషన్కి పూర్తి అటెన్షన్ దొరకదు. మన మెదడుకి క్లియర్ సిగ్నల్ కావాలి, ఇప్పుడు తినే సమయం అని. కూర్చుని నిశ్శబ్దంగా తింటే పారాసింపథెటిక్ మోడ్ స్టార్ట్ అవుతుంది. అంటే డైజెషన్ స్మూత్గా జరుగుతుంది. కానీ నిల్చుని తింటే బాడీ రెడీ టు మూవ్ మోడ్లోనే ఉంటుంది. రిజల్ట్ ఏంటి అంటే అజీర్ణం, గ్యాస్, బ్లోటింగ్, తిన్నా తృప్తి రాకపోవడం. బఫెట్లో ఇంకో సమస్య ఉంది, పోర్షన్ కంట్రోల్లో ఉండదు. నిల్చుని తింటే ఎంత తింటున్నామో గుర్తుండదు. త్వరగా తింటాం, బ్రెయిన్కి ఇంత చాలు అనే సిగ్నల్ రాదు. అందుకే ఎక్కువ తింటాం. స్టమక్ హెవీ ఫీల్గా ఉంటుంది, స్లీపీనెస్గా ఉంటుంది. కూర్చుని తింటే ఎందుకు బాగుంటుంది అంటే, కూర్చుని తినేటప్పుడు వెన్నుముక రిలాక్స్డ్గా ఉంటుంది, స్టమక్ ప్రాపర్ పొజిషన్లో ఉంటుంది, ఆహారం నెమ్మదిగా సరిగ్గా నమలబడుతుంది, ఫుడ్ స్లోగా స్టమక్లోకి వెళ్తుంది, డైజెషన్ ఈజీ అవుతుంది, తక్కువ తిన్నా సాటిస్ఫాక్షన్ ఎక్కువ. నేలపై కూర్చుని తినడం నిజంగా హెల్దీయా అంటే, మన పాత పద్ధతి నేలపై కూర్చుని తినడం. సైన్స్ యాంగిల్లో చూద్దాం. క్రాస్ లెగ్గెడ్ పొజిషన్లో బ్లడ్ సర్క్యులేషన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, స్టమక్లో ప్రెషర్ ఈవెన్గా ఉంటుంది, కోర్ మజిల్ యాక్టివ్ అవుతాయి. ముఖ్యంగా తిన్న తర్వాత లేవడానికి శరీరం కొంచెం ఎఫర్ట్ పెట్టాలి, అది డైజెషన్కి హెల్ప్ చేస్తుంది అని కొన్ని స్టడీస్ చెబుతున్నాయి. అయితే డైనింగ్ టేబుల్ తప్పేనా? డైనింగ్ టేబుల్ తప్పు కాదు. స్ట్రైట్ బ్యాక్ సపోర్ట్తో ప్రాపర్ పోస్చర్లో కూర్చుని తింటే అది కూడా హెల్దీయే. మెయిన్ పాయింట్ ఏంటి అంటే నిల్చుని తినడం అవాయిడ్ చేయాలి. ఐడియల్గా చేయాల్సింది బఫెట్ అయినా సరే ప్లేట్ తీసుకుని కూర్చుని తినడం, మొబైల్ను పక్కన పెట్టి ఆహారంపై దృష్టి పెట్టి ఆహారాన్ని నెమ్మదిగా నమలాలి. ఫుల్ అయ్యాక five to ten minutes relax అవ్వాలి. తినడం ఒక పని కాదు, శరీరానికి ఇచ్చే సంరక్షణ. నిల్చుని తినడం కన్వీనియంట్గా అనిపించవచ్చు, కానీ శరీరం మాత్రం అది ఇష్టపడదు. నేలపై కూర్చుని తిన్నా లేదా టేబుల్ వద్ద కూర్చుని తిన్నా పర్వాలేదు, కూర్చుని తినడం ముఖ్యం. చిన్న అలవాటు పెద్ద ఆరోగ్య లాభం. ఇలాంటి రియల్ అండ్ రేర్ సైలెంట్ ట్రూత్స్ని కామ్గా, ఆనెస్ట్గా మనం మాట్లాడుకుందాం. Silent Tales by Chandana లో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించండి.